అందరికీ నమస్కారం. నా ఛానల్ చూస్తున్న మీ అందరికీ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. ఇప్పుడు వీడియోకి అయితే వెళ్ళిపోదాము. ఇవాళ శివరాత్రి ఉదయమే మనం పూజలు చేసుకుంటాం కదా, పంచామృతం అన్నీ చేస్తాం కదా. అలాగే ఇంకా సాయంత్రం అయితే ఇంకా చాలా పవిత్రమైన రోజు మాట. ఇంకా రాత్రి 12 నుంచి 12:50 వరకు లింగోద్భవం కలుగుతుంది. ఆ సమయంలోని 12 నుంచి 12:50 వరకు అస్సలు వదులుకోకుండా ఆ రోజు జాగరణ చేసి, కనీసం మనం రోజంతా ఉండలేము కదా, 12 నుంచి 12:50 వరకు మనం జాగరణ చేసి ఆ టైంలో మనం శివునికి పూజ చేస్తే 1000 సార్లు శివుని పూజించినంత ఫలము మనకి దక్కుతుంది. ఆ సమయము ఎంతో చాలా పవిత్రమైన టైము అనమాట, 12 నుంచి 12:50 వరకు. ఇంకా సాయంత్రం మనము పూజ చేసుకున్నప్పుడు మనం శివలింగానికి చేస్తే మంచిది. శివలింగం లేనప్పుడు గోధుమ పిండి అయినా శివలింగంగా తయారు చేసి చేసుకోవచ్చు. ఇంకా బిల్వపత్రాలతో పూజిస్తే ఇంకా మనకి చాలా మంచిది మాట. పొరపాటును కూడా మొగలి పూలు అయితే వాడకూడదు. అలాగే శివలింగం పైన తులసి దళాలు అస్సలు పెట్టకూడదు అనమాట. ఇంకా తెల్ల జిల్లేడు పువ్వులన్నా శివుడిని పూజిస్తే ఎంతో మంచిది. మల్లె పువ్వులతో కూడా శివుని పూజించండి. ఇంకా మనకి ఇలా పువ్వులు ఒక్కొక్క పువ్వుల గురించి మనకి ఇలాగ ఉన్నాయి కదా. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇవాళ సాయంత్రము మనం దీపము మట్టి ప్రమిదిలోని అలాగ 12:50 వరకైనా ఉంచేసినా అవుతుంది. మళ్ళీ మనకి 12కి లేచి దీపం వెలిగించాలంటే కొంతమందికి అవ్వదు కదా, పడుకుని పోతారు కదా. అందుకని ముందే పెద్ద మట్టి ప్రమిదిలోని తీసుకొని అంతవరకు ఉంచినా చాలు. ఆ దేవుని అనుగ్రహం మనకి ఎప్పుడూ కలుగుతూ ఉంది. ఏదైనా మనం భక్తి శ్రద్ధలతో చేస్తే ఆ శివుడు మన అనుగ్రహం కంపల్సరీగా మనకి దక్కుతుంది. ఓకే, ఒకవేళ తిరిగేసి ఉన్నవాళ్ళు ఆ 12 నుంచి 12:50 వరకు మనం ఓం నమ శివాయ అని 108 సార్లు జపిస్తే ఇంకా మనకి చాలా మంచిది. Okay sir, bye. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.